మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. చరిత్ర తెలియకుండానే ఇన్ని రోజులు మనం గడిపాము. ఇప్పుడు మన చరిత్ర, మన హిందూ వైభవం, మన హిందూ రాజుల చరిత్ర తెలుసుకోగలుగుతున్నాం. ఇంతకుముందుకు ఏది తెలియదు మనకు. కనుక ఇంకా ఇప్పుడు కూడా చీకటిలోనే బతుకుతున్నామని బాధ వేస్తుంది నాకైతే. ఎందుకంటే ఒక్కొక్క గ్రామానికి ఏ విధంగా పేరు వచ్చింది. ఇప్పుడు జంగారెడ్డిపల్లి అని ఉంది, కొండరెడ్డిపల్లి అని ఉంది, ఆమన్గల్ అని ఉంది, కల్వకుర్తి అని ఉంది, బాకీ ఇలా రకరకాల గ్రామాలకు రకరకాల పేర్లు మహానుభావులు పెట్టారు చరిత్రను బట్టి. కానీ ఇప్పుడు ఈ పలానా ఊరికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఎవరు చెప్పడం లేదు, తెలియట్లేదు. ఈ పలానా దేవాలయాన్ని ఎవరు కట్టించారు, ఎవరు అభివృద్ధి చేశారని కూడా తెలియట్లేదు చాలామందికి. ఇలాంటి మహానుభావులను కలిసే ఓపిక మనకు లేదు. ఒకవేళ ఓపికతో మనం వచ్చిన కొంతమంది ఓపిక తెలియక చెప్పట్లేదు. అయితే ఆమన్గల్ పట్టణంతో మనకు కాస్త అవినాభావ సంబంధం మొట్టమొదట అంజమ్మ గారితో, అంజయ్య గారితో కలిగింది. అక్కడి నుంచి పరంపర గతంలో మనం ఇక్కడికి నాన్న నేను ఇట్లా చిత్రభజన నేర్పాలనుకుంటున్నా, ధర్మం పట్ల నాకు ఆసక్తి ఉంది, నేను ఎట్లా చేయాలని, డబ్బులు లేవు, ఒక చిత్రభజన నేర్పాలని మరి మొదటగా అంజయ్య సార్ని నేను కలవడం జరిగింది. కలిస్తే ఏం చేద్దాం, ఎలా చేద్దాం, డబ్బుతో కూడుకున్న పని కదా అని నా మీద విశ్వాసం ఉంచి మరి నన్ను వారితో పాటు మరి ఇంకా కొంతమంది దగ్గర తీసుకెళ్ళి దానికి వారికి తోచిన విధంగా డబ్బు సమకూర్చితే ఆ డబ్బును తీసుకెళ్ళి మన గ్రామంలో చిత్రల భజన మీకు అందరికీ తెలిసిందే, అందరిని సమకూర్చి చిత్రల భజన నేర్పి మళ్ళీ సార్కు, సార్ మీరు ఇచ్చిన డబ్బుకు వృధా కాకుండా మీ ఊర్లో మేము ఒక రోజు మాకు సమయం ఇవ్వండి అంటే వచ్చి ఇక్కడ బొడ్రాయి ఇక్కడ వేసాము. మళ్ళీ అక్కడ సార్ దొంతు విశ్వనాథ సార్ వాళ్ళ ఇంటికాడ కూడా వేసాము. ఆ ఆట నేర్చినందుకు డబ్బులు వృధా చేయొద్దని పని కట్టుకొని నేర్చుకొని దాతల ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఊళ్ళకి వెళ్ళి మేము వేయడం జరిగింది. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు వచ్చేవాడు అమ్మగారు అదే అడిగారు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి హైదరాబాద్లో స్థిరమైపోయారు. ప్రయత్నం చేస్తున్నాను, వీలైతే మరి పెద్దల ఆశీర్వాదంతో స్వామి అనుగ్రహంతో మళ్ళీ కూడా తయారు చేసే ప్రయత్నం చేద్దాము. మరి ఈరోజు కూడా మనకి ఎందరో మహానుభావుల యూట్యూబ్ ఛానల్ ఉంది కనుక సార్ మనకు చిన్న చిన్న సహకారం కావాలి, ఒక బ్యానర్ అయినా నాకు సమకూర్చండి అంటే మరి వాళ్ళ శిష్యులకు ఫోన్ చేయడం జరిగింది. ఈరోజు మనం ఆ బ్యానర్ కూడా ఎందరో మహానుభావుల బ్యానర్ కూడా తీసుకెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నాము. మరి ఆలోపు ఆమన్గల్ పట్టణంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఈరోజు మనం చూస్తున్నాము ఆమన్గల్ పట్టణంలో దాదాపు సుమారుగా 4 భజన మండలాలు ఉన్నాయి. వివిధ ప్రముఖ క్షేత్రాలలో మరి భజన మండలాలు ఈరోజు చాలా గ్రామాల్లో చేసి వస్తున్నారు. నిన్ననే భవానీ భజన మండలి శ్రీశైలంలో, మొన్ననే సారు వాళ్ళు కూడా తిరుపతిలో ఇలా చేసి వస్తున్నారు. ఆమన్గల్ పట్టణంలో ప్యూర్ హిందుత్వంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ముందంజలో ఉన్నారని చెప్తున్నాను నేను. మరి ఇప్పుడు నేను చూసిన విషయానికి వస్తే ఇప్పుడు అంజయ్య సారు మొట్టమొదటి మనకు పరిచయము. ఆ తర్వాత ఆమన్గల్లో కొంత పనిచేస్తున్నటువంటి వివేకానందచారి గారు భజనల పరంగా పరిచయము. ఈరోజే గాజుల శ్రీనివాస్ గారు, గాజుల వెంకటేష్ గారు, గంగా భవాని భజన మండలి పరిచయం అవడం జరిగింది. అయితే నేను సార్ తెలియకుండానే, అంటే వీళ్ళ శిష్యులే అనుకుంటా వాళ్ళు కూడా అంతరింతరి కొండపైకి నన్ను ఒక రోజు ఆహ్వానించడం జరిగింది హనుమాన్ జయంతి సందర్భంగా. అప్పుడు నేను వచ్చి చూసిపోవడం జరిగింది. చాలా అద్భుతమైన కొండ అండి అది. ఎంత ప్రశాంతమైన వాతావరణం అక్కడ. ఈరోజు వస్తుంటే చూశాను సార్, అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతోటి ఎంత డబ్బు పెట్టి చేస్తున్నారంటే ఇద్దరు పేర్లు చెప్పడం జరిగింది. పరమేష్ గారని, మట్ట పరమేష్ గారని, ఒక అంజయ్య సార్, అంజయ్య అని ఒక యువకుడు లాయర్ పనిచేస్తారంట. వాళ్ళ గురించి ఎంత బాగా, ఎందుకంటే సాటుకు చెడుగా చెప్తారు చాలామంది. చాటుకు కూడా వాళ్ళు మట్ట పరమేష్ను అక్కడ ఉన్న కమిటీ సభ్యులను ఎంత అద్భుతంగా పొగుడుతున్నారంటే నేను పేరు కూడా రాసుకోవడం జరిగింది. ఎందుకంటే మంచిని మంచిగానే చెప్పాలి, చెడు చెడుగానే చిత్రీకరించాలి. వాళ్ళు చాలా కష్టపడి ఆలయాన్ని బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నారని తెలిసింది. నేను కూడా వెళ్ళాను, నేను కూడా చూశాను. మరి అంతురింతరి కొండ అంటే ఏంటి సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ పేరు ఒక విచిత్రంగా ఉంది. ఆ కొండ పైన దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
చాలా కాలం నుంచి ఉన్నాను. మాకు మేము చిన్నప్పటి నుండి కూడా అక్కడ,
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
చిన్నప్పటి నుండి కూడా కొండ అక్కడ ఉంది. మేము చదువుకునే రోజుల్లో కూడా చూసేవాళ్ళము. అది బిగొండ్ల కొండ, బిగొండ్ల ఆంజనేయ స్వామి అని అంటుండేది.
మొదట్లో బికుమాన్ ఆంజనేయ స్వామి కొండ కూడా అనేవాళ్ళ?
అనేవాళ్ళు.
ఓకే.
అయితే అంతరింతరి కొండ అనేది
పేరు విచిత్రంగా ఉంది, అది నాకు పలకడానికి రావట్లేదు ఇంకా.
అంతరింతర కొండ అంటే అక్కడ మల్లయ్య స్వామి అని,
అమ్మా. ఇప్పుడు చరిత్ర బయటకు వస్తుంది. ఓకే.
మల్లయ్య స్వామి అని చిన్న మల్లయ్య పెద్ద మల్లయ్య అన్నదమ్ములు.
ఓకే సార్ తల్లి.
అన్నదమ్ములు వాళ్ళు. అయితే చిన్న మల్లయ్యనేమో ఈ కొండలు ఉన్నాడు, పెద్ద మల్లయ్యనేమో పెద్ద మల్లయ్య చెన్నారం దగ్గర. అయితే ఇప్పుడు అయసాగరంలో అయ్య ఉండు. అయసాగరంలో అయ్య చూసిరా మీరు?
ఎవరు?
మీరు వచ్చిర్రు కదా అయసాగరం అందరు వనభోజనానికి.
వచ్చాము. అవును.
వీరభద్రుడు.
వీరభద్రుడు.
వీరభద్రుడు కాదు, వీరభద్రుడి కంటే ముందు ఉంటాడు అయ్యా.
రామ్ శివయ్య.
శివయ్య.
ఓకే. ఓకే.
అయ్యా
అయ్యగారి క్షేత్ర, అయ్య క్షేత్ర,
అయ్యగారి చేత్ర అంటే అయ్యా అక్కడ సమాధి అయ్యిండు.
అయ్య సాగర్, అయ్య
అక్కడనా?
సమాధి ఉంది మరి వీరభద్రుడు జీవ సమాధి ఉంది.
జీవ సమాధియా?
అయ్య సాగర్.
అయ్య సాగర్.
అందుకే అయ్యసాగర్ వచ్చిందా?
అయ్య సాగర్. అయ్యా ఆయన 7 మంది కొడుకులతోటి ఒక్కొక్క దగ్గర వెలిసిండంట, ఒక్కొక్క క్షేత్రములో వెలిసిండంట అట్లా.
మన అమ్మ, మనం ఇప్పుడైతే అంతరింతరి కొండ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే మన ఆమంగల్ చరిత్ర కావాలి మనకు.
అంతరింతరి కొండ,
అంతరింతరి కొండ ఇది మల్లయ్య అని పేరు చెప్పారు. ఎవరు ఆయన మల్లయ్య అంటే ఆయన ఎవరు?
శివయ్య కొడుకే, శివుని కొడుకు. అయితే అంతరింతర కొండ, అక్కడొక కొండ ఇక్కడొక కొండ ఉంది కదా, మధ్యలో ఆమంగల్ ఉంది.
ఆడ అయ్యసాగరంలో ఒక కొండ,
పెద్ద మల్లప్ప కొండ, పెద్ద మల్లప్ప,
పెద్ద మల్లప్ప కొండ అయసాగర్ కంటే ఇంకా వెనకాల ఉంటుంది.
ఏది మల్లప్ప కొండ కన్నా?
మల్లప్ప గుట్ట.
మల్లప్ప గుట్ట.
అది మల్లప్ప గుట్ట.
మల్లప్ప గుట్ట ఒకటి.
ఈ మల్లప్ప ఇప్పుడు
ఇది చిన్న మల్లప్ప గుట్ట.
ఈ
ఈ మల్లప్ప ఈ అంతరంతర కొండ మీదనే మల్లయ్య ఉన్నాడు.
మల్లయ్య దేవుడు శివుడు కూడా ఉన్నాడు ఇక్కడ.
ఇగో అది ఇక్కడ ఉంది.
ఓకే ఓకే, పర్లేదు దాటాలి.
ఇక్కడ కనిపిస్తుంది.
అంతరింతరి కొండల విశేషము మరి అంజయ్య గారి నోటి గుండా అయిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
అక్కడికి మన ఈ ఆమనగల్కి సర్వేశ్వరానంద స్వామి అని వివేకానందలాగా ఉండేది ఆయన. ఎత్తుగా ఉండి మన భక్తుల యొక్క కోరిక మేరకు అప్పుడప్పుడు నెలలో ఒకసారి రెండు సార్లు వస్తుండేవాడు.
ఎక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళండి అది?
వారు బహుశా తిరుపతి.
తిరుపతి నుంచి. ఓకే.
తిరుపతి వాళ్ళు అక్కడి నుంచి వచ్చేది అతని భక్తులకు కలిసి వెళ్తూ ఉండేవారు. ఆ విధంగా ఈ కొండకు వచ్చి అక్కడ పందిరేయించారు. ఇది మన వేప మానుతోటి.
ఓకే, ఏ మనతో మనం సహజ సిద్ధంగా చేసుకుంటాం కదా.
వేసిండ్రు. వేసిన తర్వాత పందిరి తీసిండ్రు. తీసిన తర్వాత ఆ వేప మానికే మొక్కలు అవి ఇగురులు వచ్చినాయి.
ఇగురు వచ్చింది. ఓకే.
ఇగురులు వచ్చి అది చెట్టు అయిపోయింది.
అయితే ఎవరు స్వామీజీ వచ్చేవాళ్ళ ఇక్కడికి? ఓకే.
మన సర్వేశ్వరానంద స్వామి అని వారు వచ్చేది.
మరి ఫోటో ఫిల్మ్ ఏమైనా ఉందా అక్కడ మనకు లభ్యమవుతుందా?
భక్తులను కలిసి అక్కడ ఈ మన పందిరి కొరకు వేయించినటువంటి మాను, యాపమాను.
ఓకే, యాప గుంజ.
ఆ యాపమానికే దాన్ని ఇగుర్లు వచ్చి అదే చెట్టు బాగా మారిపోయింది. ఇప్పుడు అట్లే అదే ఉంది. ఆ చెట్టు.
అది మన గుండు మీద ఉన్నట్టే కదా, గుండు పైన అచ్చం గుండు మీద. ఓకే.
అట్లా ఉంది ఆడ. అది యొక్క మహత్యం అది.
అది
దాని యొక్క స్థలం యొక్క మహత్యం.
సరే, అదే అక్కడ నుంచి అప్పటి నుంచి అభివృద్ధి చెందిందా? ఏదో బిక్కుమల్ల అక్కడ నుంచి వెళ్దాం మనము. బిక్కుమల్ల కొండ అనేవాళ్ళు. దాన్ని పూర్వం నుంచి దాన్ని ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు ఆయకులు నడిచేది అది?
అది ఒక నగర్ కర్నూలుకి వెళ్ళి వచ్చినటువంటి ఒక స్వామి. ఒక స్వామి పూర్తి సమయం ఉండి అక్కడ ఒక 10 సంవత్సరాల దాకా ఉండి దాన్ని అభివృద్ధి చేసిండు ఆయన. అభివృద్ధి చేసి అప్పుడు అభివృద్ధి చేసినటువంటి చెట్టే ఇప్పుడు.
అంటే వారు తపస్సును అంతా అక్కడ దారపోసారు అయితే అక్కడ అంతరింతరి కొండ పైన.
ధరపోసి.
వారి పేరేమన్నా ఐడియా ఉందా అండి?
పేరు జ్ఞాపకం లేదు.
అది మా బాధ ఏంటంటే చాలా మంది మహాత్ములు వస్తుంటారు పోతుంటారు. అయితే అంతరింతరి కొండ అంటే కొద్ది రోజులు ఇది తెలియకపోవచ్చు చరిత్ర, అందుకని మీతో చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
అక్కడ ఉద్యోగి అయినా ఉద్యోగి మరి ఉద్యోగంలో ఏదైనా పొరపాటు వచ్చిందేమో సస్పెన్షన్ అయ్యి వచ్చి ఇక్కడ వచ్చి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసిండు ఆయన బాగా.
ఇక్కడే ఉన్నాడు, పూర్తి సమయం కేటాయించారు.
ప్రతి శనివారం ఇప్పటికి కూడా భజనలు జరుగుతుంటాయి.
ఓకే. తర్వాత వారి తర్వాత ఇంకా తర్వాత తరం ఎవరు?
ఇంకా తర్వాత వీళ్ళు జంగరెడ్డిపల్లి గ్రామస్తులందరూ కలిసి దాన్ని ఇంకా దాన్ని రిపేర్ చేయించి అక్కడ ఇంకా ఒకటి రెండు దేవాలయాలు కట్టించి అక్కడ శివుణ్ణి తర్వాత ఇంకా కొంత అభివృద్ధి చేసి దాన్ని మెట్లు వేయడం అంతా చేయడం బాగా ఇప్పుడు అక్కడ వచ్చిపోయే వాళ్ళు
ఇప్పుడు నేటి కమిటీ సభ్యులు కూడా చాలా ఉత్సాహంగా చేస్తున్నారు.
వచ్చిపోయే వాళ్ళు దర్శనం చేసుకుంటూ ఉంటారు.
సార్ చూడండి, మరి ఒక వేప చెట్టు బండ మీద వేప చెట్టు పెట్టి డబ్బాల్లో పెట్టడం వల్ల అది వేప గుండు మీద వేప కట్టెకు విగురొచ్చి అప్పటి నుంచి విపరీతమైన మహిమ కలిగిందని అందరూ గుర్తించి కూడా ఇక్కడ విశిష్టమైన కార్యక్రమాలు చెప్తున్నారు. అమ్మవారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం. అమ్మవారు కూడా ఇదే స్వగ్రామం ఇదే కనుక, అత్తగారు ఇదే, తల్లిగారు ఇదే కనుక అమ్మవారికి ఒకరు తెలిసింది ఒకరు తెలియదు కనుక అమ్మవారు అమ్మ ఇంకా ఇంకా మీకు తెలిసిన కాడికి ఆ కొండ గురించి చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
ఆ కొండ గురించి అయితే ఎక్కువ దీపావళి ఈ కార్తీక మాసంలో ఎక్కువ ఆ కొండపైకి ఇవి ఏమంటారు?
ఏదో మీరు శివుని గురించి చెప్పారు కదా, కొండపైన శివుడు ఉన్నాడని.
ఆ!
ఓకే.
కొండపైన మల్లయ్య అని, శివయ్య అని. అయితే అప్పుడు
అంటే ఆ మల్లప్ప గుట్ట శివయ్య, ఈ అంతర్గత కొండ శివయ్య అన్నదమ్ముళ్ళు.
అన్నదమ్ములు.
ఓకే.
అన్నదమ్ములు.
ఉమ్.
అయితే వాళ్లకు కొన్ని వేల ఎకరాల పొలం ఉన్నదట.
ఉమ్.
కొన్ని వేల ఎకరాలు.
అదే.
అయితే ఆ కాలంలో ఆ ఆ పొలానికి పన్ను కట్టాలి కదా!
అవును.
సర్కారు రకం.
సర్కారు రకం.
కట్టలేక ఈ చేనేత మొగ్గాలు నేర్చుకునేవాళ్ళు.
ఉమ్.
మా పద్మశాలీలు ఇంకా మొగ్గమే నేయాలి కదా!
అవును. అవును.
అయితే మా తాత మా తండ్రుల ఇక్కడే, అది కూడా మా తాతగారి పొలాలే.
ఉమ్. తాత ముత్తాతలకు సంబంధించినవి.
మా ఈ ఊరు బునియాది పోసింది మా తాతయ్య వాళ్ళు.
ఓకే.
మా తాతయ్య తండ్రులు తండ్రులు 7 తరాలు అయిందో, ఇప్పటికి నాకు తెలిసినంత వరకు 5 తరాలు.
ఉమ్. అదే. ఉమ్.
5 తరాలు ఆధ్యాత్మికంగా నేను తెలుసుకున్నా.
అదే.
మా నానమ్మలు, మా తాతమ్మలు వీళ్ళందరూ చెప్పేవాళ్ళు. అయితే మా మేనత్తలు
పెద్దవాళ్ళు చెప్తుంటే మీరు వినేవాళ్ళు.
హ్మ్.
ఓకే.
వాళ్ళు నన్ను చదువుకోమంటే నేను పలకాడ పడేసేసి వాళ్ళ ముచ్చట్లు వింటేదాన్ని.
అదే జోలికి.
ఆ!
ఓకే.
వాళ్ళు మాకు దాహం వేస్తుంది మంచినీళ్ళు తీసుకొచ్చియ్యి. మాకు
వాళ్ళ ముచ్చట్లు వినుకుంటూ వాళ్ళకి సహకరించుకుంటూ ఉండేవాళ్ళు.
ఆ! ఆ! వాళ్ళకి ఆళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసేది కానీ, చదువుకో అంటే పలకనాడ పడేసేదాన్ని.
ఉమ్. అదే.
ఆ! వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసేదాన్ని. వాళ్ళకి సేవ చేసేదాన్ని.
ఓకే.
హ్మ్.
అంతరితర కొండ మీద ఇంకా ఎంతమంది సేవలు అందించారు? మీకు ఏమన్నా తెలిసి ఉంటే చెప్పండి.
ఆ! ఆ కొండకి ఎందుకంటే మా ఇంటికి ఒక విస్తారకు వచ్చిందనమాట.
ఉమ్.
విస్తారకని ఆ బాబు పేరు చెన్నయ్య.
ఉమ్.
చెన్నయ్య వస్తే ఈ కార్తీక మాసంలో మా సారు ఇంకా ఆ బాబుని ఇక్కడే ఉంచేసి టైంకి అయితే ఆయన రోజు భోజనానికి ఒక్కొక్కరింటికి వెళ్ళాలి.
అవును.
ఎవరింటికి వెళ్ళని నాడు మా ఇంట్లోనే భోజనం చేయాలి.
ఓకే.
సరే నాన్న, ఇంకా ఆ బాబు నేనే ఉండేదాన్ని ఇంట్లో.
ఉమ్.
సారేమో డ్యూటీకి వెళ్ళేటాయన.
అదే.
అయితే ఈ నాకు అలవాటు అనమాట. ఈ కార్తీక మాసం వస్తే దీపారాధన చేసుకోవాలి, కొన్ని ఒత్తులు చేసుకోవాలి, ఏ కొండకో ఓ కొండకి వెళ్ళాలి.
మొత్తానికి ఏదో కొండ మీద దీపాలు వెలిగించాలి. ఉమ్.
వెలిగించే అలవాటు నాకు. నాకెందుకో ఆ కార్తీక మాసంలో ఆ రోజు సోమవారం వచ్చింది.
ఉమ్.
సోమవారం వస్తే నేను ఏం చేయాలి, ఇదే ఇంట్లో.
ఉమ్.
10ంటికి అట్లా, నానా నానా, ఇక్కడ ఈ కొండపైకి పోయి మనం దీపాలు వెలిగిద్దాము, వస్తావా నా ఎంబడి? ఆ బాబు చిన్నగా ఉండే అప్పుడు, ఎంతో ఒక 10-15 సంవత్సరాలు ఉన్నాడేమో, 10-15 ఉంటాడు అంతే.
ఓకే. ఆ!
వస్తావా నాన్న అంటే, వస్తా అమ్మ, నేను వస్తా నీ ఎంబడి అని. మరి అంత పెద్ద కొండ నువ్వు ఎక్కగలుగుతావా నా ఎంబడి వచ్చి అంటే, అమ్మ నేను ఎక్కగలుగుతా.
హ్మ్.
మరి అప్పుడు ఇంకా దట్టమైన అడవి ఉండే అది, అసలు ఆ కొండకు దారి లేదు పోవడానికి ఎక్కడానికి.
హ్మ్.
మరి నేనైతే నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు భయపడద్దు బాబు అని చెప్పింది. సరే అమ్మ నువ్వు రెడీగా, నేను వచ్చేస్తా అని అంటే, నేను అన్నీ తీసుకొని ఆ పూజ సామాన్
ఆ వస్తు సామాగ్రి అంతా పూజ సామాగ్రి తీసుకొని ఎళ్లారు.
తీసుకొని బాబుని తీసుకొని వెళ్ళాను. ఇక ఇద్దరం కలిసి ఆ కొండ పైకి ఎక్కినాం.
ఆ చివరి వరకు ఎక్కారు.
ఎక్కినాం.
హ్మ్.
ఎక్కినాక మధ్యనకి పోతే శివలింగం ఉంది, అక్కడ వాటర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓకే.
మేమిద్దరమే తీసుకుపోయిన వాటర్, తీసుకుపోయిన ఇక పూజా సామాను, శివయ్యని కడిగి దీపారాధన చేసుకొని పూజ చేసుకొని, నాన్న మరి ఈ మన మధ్యలో దీపం పెట్టింది కానీ మరి పైన ఎవరు పెట్టేస్తారు నాన్న అని చెప్తే, నేను పోయి పెట్టేస్తా అమ్మా అని చెప్పేసింది.
అభిషేకం. హ్మ్.
నువ్వు ఇక్కడే కూర్చో, నేను పోయి పెట్టేస్తాను. సరే నాన్న అని రెండు వత్తులు నూనె తీసుకుపోయి బాబు పెట్టొచ్చాడు పైన. అంత పైకి నేను ఎక్కలేదు, బాబు ఎక్కి మధ్యలో నేను పూజ చేసుకొని వచ్చేసాను.
అలా మీరు ఆ కొండపైకి చేరుకోగలిగారు.
చేరుకో.
చూడండి, మరి అంతరింతరి కొండ అంటే మల్లప్ప గుట్ట మీద ఒక కొండ, ఈ కొండ ఒక కొండ, ఆ కొండ ఈ కొండ, దాన్ని అంతరింతరి కొండ అంటారా సార్?
ఇంకా మరి అది నాకు ఇంకా పూర్తి తెలియదు.
తెలియదు. మీరు నా అంచనా.
రెండు కొండల మధ్యన ఉన్న ఆమనగల్లు.
ఆమనగల్లు, అంతరింతరి కొండ మధ్యలో ఉన్న ఆమనగల్లు. మరి చూడండి, వాళ్ళకి తెలిసిన సమాచారం అయితే మనకు అందించడం జరిగింది. మరి అంతరింతరి కొండ గురించి కొంచెం విషయాలు అయితే రాబట్టే ప్రయత్నం చేశాను. మిగతా వాళ్ళు చెప్పింది ఇది కూడా సమానమే ఉంది. మరి నా ఒక ఏదో మొదటి స్వామీజీ అన్నారు ఎవరు?
అదే
సర్వేశ్వరానంద స్వామి.
సర్వేశ్వరానంద స్వామీజీ మొదట్లో వచ్చేవాళ్ళు. ఆ తర్వాత నాగరికల్కి వెళ్ళి ఒక స్వామి ఒక అతను వచ్చి పూర్తి స్థాయిలో అక్కడే ఉండి వార్త
ఆ సర్వేశ్వరి స్వామి ఎక్కడి నుంచి అంటే ఏర్పేడు నుంచి వచ్చేదంట ఇక్కడ.
ఏర్పాడు.
ఏర్పేడు తిరుపతి దగ్గర ఉంటుంది కదా,
ఏర్పేడు
ఏడా?
తిరుపతి దగ్గర ఉంటుంది, దిగ తిరుపతి
అదే
కాళహస్తి తిరుపతి మధ్యన ఉంటుంది.
కాళహస్తి మధ్యన, తిరుపతి మధ్యలో ఉంటుంది ఏర్పేడు అని. అలా పీఠం అక్కడే ఉంటుంది ఈ స్వామీజీ వాళ్ళందరిది. అయితే ఆ స్వామి వచ్చి ఇక్కడ మన పాత శివాలయంలో ఉండేవారు.
మలయాళ స్వామి శిష్యుడు
మలయాళ స్వామి వచ్చి ఈ ఊరి ఆమనగల్లో ఉన్న భక్తులకు అందరినీ కొంత మూఢభక్తులు ఉంటే అందరినీ మార్చేసిండంట.
ఓకే. జ్ఞానం ప్రసాదించిండు, జ్ఞానభిక్ష
జ్ఞానం
కలుపుతూ ఉండేవారు.
ప్రసాదించిండు.
జ్ఞానం.
చూడండి, మరి ఈరోజు అయితే మనం కార్తీక మాసంలో మొదటి నుంచి కూడా అనుకుంటున్నాం ఎవరినో ఒకరిని కలవాలని. అందులో మొట్టమొదటి బీజమే మరి ఈ కార్తీక మాసం అయిపోయే కొంతమంది అయితే కలవాలని ఆ సంకల్పం అవుతుంది. ఫస్ట్ ప్రయత్నంలోనే ఈరోజు అయితే అనుకోకుండా ఆ మల్లికార్జునుడు భ్రమరాంబనే ఎక్కడో ముందు ఎక్కడ వెళ్తావు, ఇక్కడే వెళ్ళమని ఆమనగల్లో నాకు మరి నేనైతే ఊహించలేని ప్రయాణం ఇది. మరి మరొకసారి బామన్ అంజయ్య సార్ గారికి, వారి ధర్మపత్ని అంజమ్మ గారికి మరి వారి ఆశీర్వాదాలు తీసుకొని మరి ఈరోజు మనం ఇక్కడ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
జై శ్రీరామ్.